ఈ వీడియోలో ఖజానాలో అసలు మామూలుగా అయితే వీడియో అలౌ చేయరు, అయినా కానీ నేను వేసుకుంటున్నప్పుడు అలాంటి టైంలో కొన్ని క్లిప్స్ తీసాను, అలాగే కొన్ని కలెక్షన్స్ తీసాను. ఆ కలెక్షన్స్ అలానే నేను స్కీమ్ తక్కువే కట్టాను, అయినా కానీ హారం చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి, తర్వాత అంత పెద్ద వస్తువుని ఎలా ప్లాన్ చేశాను అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. ఒకవేళ మీకు కనుక నచ్చితే మీరు కూడా ఫాలో చేయొచ్చు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో ఏంటంటే స్కీమ్, గోల్డ్ స్కీమ్ కడితే మంచిదని అందరికీ తెలుసు. ఆల్రెడీ స్కీమ్ కట్టాలి అనుకున్న వాళ్ళు కేవలం రోజులో ఫిఫ్టీ రూపీస్, ఒక యాభై రూపాయలు సేవ్ చేసి థౌజండ్ రూపీస్ నుంచి ఐదు వేల వరకు ఎలా స్కీమ్ కట్టుకోవాలనేది నేను ఆల్రెడీ ఒక వన్ మంత్ బ్యాక్ వీడియో చేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. దాంట్లో చాలామంది ఎక్కువ చేసిన కామెంట్ ఏంటంటే, నాకు స్కీమ్ కట్టాలని ఉంది ఎప్పటి నుంచో, కానీ మా హస్బెండ్ సపోర్ట్ చేయట్లేదని. ఒకవేళ ఈ వీడియో ఆడవాళ్ళు కాకుండా మగవాళ్ళు కూడా చూసినట్టయితే గోల్డ్ స్కీమ్ని ఏదో ఆడవాళ్ళు బంగారం కొనేసుకుని వాళ్ళు వేసేసుకోవాలి అనే ఒపీనియన్తో కాకుండా అదొక మంచి ఇన్వెస్ట్మెంట్ లాగా చూసి మీరు కూడా మగవాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనకి ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే ఎవరి దగ్గర చేయి చాపకుండా ఈ గోల్డ్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్నో సాక్రిఫైస్ చేసి నెలంతా దాచి ఆ డబ్బుల్ని స్కీమ్ కట్టి ఒక వస్తువు ఎంతో ప్రేమగా కొనుక్కున్నా కానీ ఇంట్లో ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చేసరికి ఆ గోల్డ్ తీసివ్వడానికి ఆడవాళ్ళు ఏమాత్రము డౌట్ పడకుండా ఇస్తారు. కాబట్టి ఆ విషయం మీకు కూడా తెలుసు. స్కీమ్ కట్టాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయానికి వస్తే స్కీమ్ కడతాము, ఒకవేళ కట్టే వాళ్ళు కూడా ఉంటారు. నేను కూడా టూ థౌజండ్ వన్ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ చేశాను స్కీము. అంటే మనం మాది కోనసీమ కాబట్టి నేను గ్రా మేము ఎలా అంటే ఎనిమిది గ్రాముల్ని కాసు లాగా, పన్నెండు గ్రాముల్ని తులంలాగా చెప్తాము. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాడుక భాషలో ఏం వాడతా మాట్లాడతారో అది నేను చెప్తున్నాను. మీరు దాన్ని బట్టి తులాస్ అని ఇంకా సవరాస్ అని ఇలా అంటారు కదా, వాటిని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మహా అయితే వెయ్యి రూపాయలు కట్టినా రెండు వేలు అలా కట్టేదాన్ని బట్టి మనం గోల్డ్ అయితే తీసుకోవడం ఉంటుంది. చిన్న చిన్న వస్తువులు మాత్రమే తీసుకోగలుగుతాము. పదకొండు నెలలే కాబట్టి స్కీమ్ అన్నది చిన్న వస్తువు అయినా కానీ మనకి స్ట్రాంగ్గా ఉంటే అది లైఫ్ లాంగ్ ఉంటుంది అని నేను ఫీల్ అవుతాను. కాబట్టి మనం ఇలా ప్లాన్ చేస్తే కనుక స్కీమ్లో అయినా సరే చిన్న చిన్న వస్తువులు కాకుండా హారం కానీ, హారం ఇప్పుడు చెప్పాను కదా నలభై నుంచి యాభై గ్రాములు అయితే హారం కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, ఇంకా ఎక్కువ తీసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. కానీ నెక్స్ట్ వడ్డానం అలాంటివి కూడా ఈ గోల్డ్ స్కీము మేము చాలా ఏదో నార్మల్గా డబ్బులు తీసుకెళ్ళిపోయి అప్పటికప్పుడు స్కీమ్ కట్టేసింది కాదండి. మేము వన్ మంత్ నేను మా హస్బెండ్ చాలా ప్లాన్ చేసి చాలా సాక్రిఫైస్ చేసి ఏది కూడా ఆపడానికి ఉండదు. ఫీజులు, ఇంట్లో ఖర్చులు ఇవన్నీ కామన్, వాటిని ఎలాగ ఆపలేము. కొన్ని కోరికలు అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా తినాలి అనుకున్నప్పుడు, లేదంటే దేనికైనా పెట్టాలనుకున్నప్పుడు, లేదంటే ఒక మంచి సారీ కానీ లేదు ఒకవేళ కొనుక్కోవాలని అనిపించినా కానీ వాటిని స్కిప్ చేసి ఇంకా చాలా సాక్రిఫైజెస్ చేసి అయితే జాగ్రత్తగా మేము ఈ సేవింగ్ అయితే చేసాము. దయచేసి మీరు కామెంట్స్ అయితే పెట్టకండి. ఈ స్కీమ్ కట్టడానికి మేము అయితే చాలా కష్టపడి దాచామని చెప్తాను. నేనైతే కష్టపడి చాలా ఇష్టంగా దాచాము. ఖజానాలో కట్టాను ఈ స్కీమ్ అయితే. నేను షాప్కి వెళ్ళి స్కీమ్ అయితే మెచ్యూర్ అయిపోయింది, వన్ ఇయర్ ముందు కట్టామాట. అప్పుడు ఎంత కాస్ట్ ఉంది గోల్డ్ కాస్ట్, నేను ఎంత కట్టాను, ఎన్ని మంత్స్ అయినా పూర్తిగా కట్టానా లేదంటే స్కిప్ చేశానా, ఏం తీసుకున్నాను ఏంటి అనేది అయితే వీడియో అంతా చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే తెలియదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిసారి ఇలా గోల్డ్ వీడియోలు కాకపోయినా కానీ ఇంట్లోకి సంబంధించిన ఆర్గనైజేషన్ అలాంటి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉంటాయి. ఒకసారి నా పాత వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫర్దర్గా పెట్టే వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు.
ఇంకా నేనైతే రిసిప్ట్, అది స్కీమ్ కట్టిన బిల్ ఉంటుంది కదా, ఫస్ట్ కట్టిన రిసిప్ట్. నెక్స్ట్ నేను ఆల్రెడీ ఒకసారి మొన్న అక్షయ తృతీయకి ఒక గోల్డ్ కాయిన్ తీసుకున్నాను, త్రీ గ్రామ్స్. అది కూడా తీసుకొని మేము బయలుదేరాము. మేము తిరుపతిలో ఉంటాం కాబట్టి గాంధీ రోడ్ నుంచి వెళ్ళాలి. గాంధీ రోడ్ దగ్గర పూల మార్కెట్ దగ్గర ఒక షాపు, నెక్స్ట్ దానికి కొంచెం ముందున ఒక షాప్ ఉంటుంది. ఇది ఏంటంటే బంగారం షాప్ కాదు, వెళ్ళేటప్పుడు ఖజానాకి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆగామన్నమాట, చిన్న పని ఉండి. నాటు మందుల షాపు అని ఆయుర్వేదిక్కి సంబంధించిన ఏ ప్రోడక్ట్స్ అయినా ఇక్కడ దొరుకుతాయి. నా ఛానల్ చూసే వాళ్ళకి అందరికీ తెలుసు, రకరకాల ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ నేను న్యాచురల్వి వాడుతూ ఉంటాను. ఇవైతే ఏమంటారో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మిరియాల్లో ఉన్నాయి కానీ వంద గ్రాములు వచ్చేసి మూడు వందల రూపాయలు. ఇది ఎంత కాస్ట్ అంటే పిల్లలకి నురుపులు, అదే నులి పురుగులు ఉంటాయి కదా, పాములు పట్టేస్తాయి అంటారు, పిల్లలు ఆకలి లేకుండా ఇబ్బంది పడతారు కదా, అలాంటి అలాంటి వాటికి ఇది బాగా యూజ్ అవుతుంది. అదొకటి ఒక ఇరవై గ్రాములు తీసుకున్నాను నేను. పట్టిక కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. తీసుకొని మేము షాప్కి వెళ్తే బయలుదేరాము. షాప్కి వెళ్ళేసరికి పొద్దున్నుంచి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్లీ మధ్యాహ్నం భోజనం చేశాక బయలుదేరదాం అంటే రెండు గంటలకి స్టార్ట్ అయింది వర్షం. అసలు ఎక్కడా కూడా ఎండ అవ్వలేదు. ఇంకా మళ్ళీ వెళ్తే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మళ్ళీ రిటర్న్ రాలేము, గోల్డ్ షాప్ కాబట్టి అని చెప్పి ఇంకా ఆగిపోయి ఈవినింగ్ ఇంకా వాళ్ళని పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ట్యూషన్కి వదిలేసి అప్పుడు మేము వచ్చామన్నమాట. నియర్లీ మేము ఒక గంటన్నర దగ్గర రెండు గంటల వరకు ఓన్లీ మాట్లాడడానికే సరిపోయింది. తర్వాత లోపలికి వెళ్తే స్కీమ్ మెచ్యూర్ అయింది అని చెప్తే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకి పెద్ద పెద్ద వస్తువులు, హారాలు, నెక్లెస్లు అలాంటివి ఉంటాయి, వడ్డానాలు కూడా. పై ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే మనం ఎంత కట్టారు ఏంటి డీటెయిల్స్ అని అన్నీ అడిగి కనుక్కున్నారన్నమాట. నేనైతే చెప్పాను, యాక్చువల్లీ నేను లాస్ట్ ఇయర్ కట్టేసరికి అంటే మన స్కీమ్ స్టార్ట్ అయ్యే టైంలో ఎంత గోల్డ్ కాస్ట్ ఉందో అదే బ్లాక్ చేస్తారు కాబట్టి నేను తీసుకున్నప్పుడు ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉంది స్కీమ్ స్కీమ్ కట్టినప్పటికి ఒక్క గ్రామ్ గోల్డ్ కాస్ట్. ఇప్పుడు మేము వెళ్ళిన రోజున అయితే ఆరు వేల మూడు వందలు చేంజ్ ఉంది. నిన్న కాక మొన్న వెళ్ళామన్నమాట మేమైతే. మొత్తం చెప్పాము. చెప్పిన తర్వాత మేము కట్టిన దానికి పద్దెనిమిది గ్రాములు, పద్దెనిమిది పాయింట్ రెండు వందల ముప్పై మిల్లీగ్రాములు అయితే వచ్చింది నేను కట్టిన కాస్ట్కి. నేను పదివేలు చొప్పున కట్టాను ఒక నెల, అంటే పదకొండు నెలలు లక్ష పదివేలు కడితే, మామూలుగా నేను అడిగాను అసలు పద్దెనిమిది వేలు సారీ పద్దెనిమిది గ్రాములు వచ్చింది కదా మిల్లీగ్రామ్స్, నేనైతే మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు మేడం అంటే నేనైతే పెద్ద వస్తువే తీసుకోవాలనుకుంటున్నాను, నేను ఎప్పటి నుంచో తీసుకుంటున్నాను, ప్రతి సంవత్సరం ఏదో ఒక వస్తువు, కాకపోతే ఇయర్ రింగ్స్ లాంటివి చాలా ఉన్నాయి. తను ఆయన అన్నారు మీరు గోల్డ్ అసలు గోల్డ్ స్కీమ్ కడితే ఎంత బెనిఫిట్, కట్టకపోతే ఎంత లాస్ అవుతామని అడిగితే ఇక్కడ నేను ఇయర్ రింగ్స్ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తానని చెప్పి ఇయర్ రింగ్స్ తీశారు. నేను పట్టుకున్నవి ఇరవై గ్రాములు పైనే ఉంది, దాన్ని క్యాలిక్యులేట్ చేసి చెప్పారన్నమాట. ఆ ఇయర్ రింగ్స్ మీరు కనుక తీసుకుంటే ఇప్పుడు మీకు పద్దెనిమిది గ్రాములు మిల్లీ గ్రామ్స్ ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం డబ్బులు వేస్తే సరిపోతుంది, జిఎస్టీ ఇవి కాకుండాని. ఒకవేళ మీరు అదే స్కీమ్ కట్టకుండా తీసుకుంటే కనుక లక్ష డెబ్బై ఐదు వేలు అవుతుంది మేడం, అంత తేడా ఉంటుంది. ఖచ్చితంగా ఒక పెద్ద వస్తువు తీసుకోవాలంటే డెబ్బై యాభై వేల వరకు మీరు గోల్డ్ స్కీమ్ కడితే సేవ్ అవుతారు అని చెప్పారు. అవును కదా అనిపించింది. తర్వాత అక్కడ నేను కొన్ని ఇయర్ రింగ్స్ అయితే చూసాను అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ వచ్చినట్టుగా ఉన్నాయి. నేను చూపిస్తున్నవి అయితే నైన్టీన్ గ్రామ్స్ మిల్లీస్ ఉంది, చాలా బాగుంది. ఇదే మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఒక గోల్డ్ కాయిన్ మనకి ఫైవ్ రూపీ కాయిన్ ఉంటుంది కదా, అది ఎంత సైజు ఉంటుందో బుట్ట అంత సైజు ఉంది. చాలా చాలా బాగుంది, బాగా నచ్చాయి నాకు. చాలా నిండుగా కూడా కనిపిస్తాయి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా అవే. యాక్చువల్లీ అసలు మామూలుగా ఖజానాలో అయితే వీడియో అలౌ చేయరు, కానీ నేను మామూలుగా కొంచెం రిక్వెస్ట్ చేసి వీడియో అయితే తీశాను. ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో అంటే మేము హారం తీసుకోవాలనుకుంటున్నాము అని అడిగామన్నమాట. పైన ఇయర్ రింగ్స్ అన్నీ చూసేసి వాళ్ళు స్కీమ్కి సంబంధించిన ఒక రిసిప్ట్ అదే వాళ్ళది ఉంటుంది కదా కూపన్ లాంటిది ఇచ్చారు, అది ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. నేను లాస్ట్లో చెప్తాను, దాంట్లో అన్ని ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా కిందకి వచ్చేసాము. కిందకి వచ్చిన తర్వాత హారం చూసామాట. హారాలు అన్నీ కూడా మనకి నేను లైట్ వెయిట్లో ఏం చూడలేదు, కొంచెం బరువుగా ఉన్నవే చూపించమంటే ఫార్టీ వన్ గ్రామ్స్ నుంచి నేను చూపించేవన్నీ కూడా ఫార్టీ వన్ నుంచి ఫిఫ్టీ టూ గ్రామ్స్ లోపే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. మనకి ఎలా ఉందంటే ఈ రెండు కూడా ఫార్టీ ఫోర్ గ్రామ్స్ నుంచి అంటే ఫార్టీ ఫోర్ పాయింట్ మిల్లీస్ ఉన్నాయి ఈ రెండు కూడా. పైన చూపిస్తున్న నెక్లెస్లు అన్నీ ఇరవై గ్రాముల కంటే ఎక్కువే. ఇక్కడ చూపిస్తున్న లక్ష్మీ డాలర్ది అయితే ఎంత బాగుందో అసలు, మనం చేయిస్తే ఎలా ఉంటుంది బరువుగా చక్కగా అలా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇది మనకి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ పడుతుందంట. ఆ పక్కన ఉన్నది నాకేమంత నచ్చలేదు. అది ఎలా ఉందంటే వెయిట్లెస్, చాలా ఇది చాలా తేలికగా ఉంది. మామూలుగా బాల్స్ లాగా వచ్చాయన్నమాట. లోపలంతా మనకి గుల్లగా ఉంటుంది కదా, గుల్ల చేతలా వచ్చింది. ఈ హారం కూడా సేమ్ ముందు చూపించిన హారం లాగే సేమ్ దీంట్లో కూడా, కాకపోతే కొన్ని అమరాల్డ్స్ అలాంటివి ఉన్నాయి, ఎనామిల్ కాదు.
ఇవన్నీ కూడా చిన్న చిన్న దీంట్లో కూడా చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి, డ్రాప్స్ కింద కూడా హ్యాంగ్ అవుతున్నాయి కదా పూసలు లాంటివి. ఇవన్నీ కూడా అలాంటివి కాకుండా ఓన్లీ గోల్డే ఉండి స్టోన్ అసలు ఏం లేనివి చూపించండి అనేసి అడిగాను నేను. దీంట్లో అయితే ఏమీ స్టోన్ లేదు. ఈ పక్కన రెండు, ఈ పక్కన రెండు, మధ్యలో డాలర్కి ఒక్క చిన్న స్టోన్ వచ్చింది, అంతే తప్ప ఇంకేం లేదు మేడం, అంతా కంప్లీట్గా గోల్డే ఉంటుంది అంటే ఇది నలభై ఒక్క గ్రాములు అని చెప్పారన్నమాట. ఇది వేసుకుంటే నాకు బాగా అనిపించింది. ఏంటంటే అసలు ఎంత పడుతుంది ఏంటని చూడడానికైతే వేసుకున్నాను. చూడడానికి బాగానే ఉంది. మెయిన్ ఏంటంటే నేను తీసేసుకుందాం అని ఒపీనియన్తో కాదు, కానీ అసలు ఆ గోల్డ్ ఇన్ని గ్రాములు అయితే ఇప్పుడు నేను కట్టిన దానికి లక్ష పదివేలకి ఎంత వేస్తే నేను హారం తీసుకోగలను, ఏం చేయాలి ఏంటనేది ఒక క్యాలిక్యులేషన్కి మాత్రమే నేను అన్నీ వేసుకుని చూసాను అనమాట. ఇప్పుడు నేను పెట్టుకుంటున్న హారం వచ్చేసి యాభై రెండు గ్రాములు ఎగ్జాక్ట్గా ఉంది, ఇంకా మిల్లీస్ ఎక్కువే ఉంది. యాభై ఫిఫ్టీ వన్ పాయింట్ ఎంత అంటే ఇంకా యాభై రెండు గ్రాములు. తర్వాత ఇంకొన్ని అయితే నేను చూపించాను. ఇది కూడా ఇది నాకు అంత ఏం నచ్చలేదు. నేను లాస్ట్ టైం తీసుకున్న నెక్లెస్కి బాగా మ్యాచ్ అవుతుంది ఇది చెప్పాలంటే, కానీ అంతా గుల్ల చేతమాట, అంటే అది జస్ట్ బెండ్ చేసామంటే బెండ్ అయిపోతుంది. ఓన్లీ డాలర్ మాత్రమే గట్టిగా ఉంది తప్ప మనకి పైన వచ్చిన హారంకి సంబంధించింది అంతా కూడా చాలా డెలికేట్ ఉన్నట్టు అనిపించింది. ఇది అయితే ఫార్టీ ఫోర్ గ్రామ్స్ ఈ హారం వచ్చి. ఇది కూడా అంతేం బాగాలేదు, అంతే బాగాలేదంటే అంత గట్టిగా అనిపించలేదు. నేనైతే ముందు మనం ఎంత వెయిట్లో తీసుకోవాలనుకోవాలి కదా, ఇదైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంది బాగుందని చెప్పి ఇదైతే యాభై ఒక్క గ్రాములు. ఒకవేళ ఇది తీసుకోవాలి అనుకుంటే మాకు ఎంత అవుతుంది క్యాలిక్యులేషన్స్ చేసి చెప్పండి అంటే వాళ్ళైతే క్యాలిక్యులేట్ చేసి చెప్పారు. మీరు పద్దెనిమిది గ్రాములు మిల్లీగ్రాములు అయితే మీరు గోల్డ్ అక్యుములేట్ చేశారు. తర్వాత నేను ఆల్రెడీ మూడు గ్రాములు కాయిన్ తీసుకెళ్ళాను, అదైతే ఇంకా వాళ్ళు తర్వాత చూద్దామండి అనేసి అన్నారు. ఒకవేళ కాయిన్ కావాలన్నా మనం యాడ్ చేసేసుకోవచ్చు. కాయిన్ కలిపితే మనకి ఇరవై ఒకటి పాయింట్ కొన్ని మిల్లీస్ అయితే యాడ్ అవుతాయి. ఆయన చెప్తున్నారు, ఏం చెప్తున్నారంటే మీరు గోల్డ్ స్కీమ్ కట్టారు కదా, ఆ స్కీమ్ కట్టేసి ఇప్పుడు ఇది యాభై రెండు గ్రాములు కాబట్టి మేము మైనస్ చేస్తే ముప్పై ఒక్క గ్రాము మీరు బంగారం కొనుక్కోవాల్సి వస్తుంది ఎక్సెస్. అదేంటంటే ముప్పై ఒక్క గ్రాములకి మీరు గోల్డ్ స్కీమ్ కట్టిన దానికి తరుగు మజీరి అలాంటివి ఏమీ ఉండవు. కాకపోతే మీరు ముప్పై ఒక్క గ్రాములు ఇప్పుడు కొంటారు కాబట్టి దానికి వచ్చే మేకింగ్ వేస్టేజ్ ఇవన్నీ కలిపి మీరు డబ్బుల రూపంలో అదే బంగారం రూపంలో చూసుకుంటే ఐదు point twenty seven milligrams gold ఎంత అయితే కాస్ట్ పడుతుందో మీకు అంత కాస్ట్ పడుతుంది అని చెప్పారు. అంటే చూడండి ఎంత ఎక్కువ. నెక్స్ట్ ఇప్పుడు అది కలిపేస్తే ముప్పై ఒక గ్రామేమో మనం తీసుకునే బంగారము, వేస్టేజ్ మేకింగ్ అన్నీ కలిపేమో ఐదు గ్రాముల బంగారం కాస్ట్ కలిపితే ముప్పై ఏడు గ్రాములు మనం కొనాల్సి వస్తుంది అన్నమాట. మన చేతిలో డబ్బులు పెట్టి, స్కీమ్ డబ్బులు కాకుండా మొత్తం కలిసి రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే అవుతుంది అమౌంట్ అని చెప్పారు. తర్వాత ఇక్కడ మామూలు షాక్ కాదు అసలు, నేను ఎంత షాక్ అయ్యానంటే పదకొండు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు జిఎస్టీ పడుతుందంట. స్టేట్ జిఎస్టీ సెంట్రల్ జిఎస్టీ కలిపి మనకు అంత పడుతుందంట.
అది స్కీమ్ కట్టినా కూడా మనకి జిఎస్టీలో కొంచెం ఏమైనా అటు ఇటు అవుతుంది తప్ప నియర్లీ ఇంకా జిఎస్టీ కంపల్సరీ ఉంటుంది. తర్వాత మొత్తం కలిపి రెండు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయల ముప్పై మూడు రూపాయలు అవుతుంది అని చెప్పారు ఆయన.
అదంతా
అంతా వినేసరికి నాకు ఇంకేమీ అర్థం కాలేదు, కొంచెం సైలెంట్గా అలా ఉండిపోయాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చెప్పింది, ఈ స్కీము మీరు ఇక్కడ ఇది అలాగే ఉంచేసుకుని కొత్తగా స్కీమ్ యాడ్ చేసుకోండి, మీరు ఇన్ని గ్రాములు ఖచ్చితంగా హారం తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తారంటే మీరు పద్దెనిమిది వేలు చెప్పిన ఒక స్కీమ్ స్టార్ట్ చేసుకుంటే పదిహేను వేలు అయినా కానీ మీరు దగ్గరగా రీచ్ అవుతారు, పద్దెనిమిది వేలు అయితే కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పారు. కాకపోతే అంత అమౌంట్ స్కీమ్ అనేది అసలు ఇంపాసిబుల్. ఇంకా ఇలా తీసుకోవాలనుకుంటే ఒక డబ్బులున్నా మనం చాలా లాస్ అయిపోతాము. నాకు ఇంకేమీ అర్థం కాలేదు. కొంతసేపు అలా కూర్చుని నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను మళ్ళీ చెప్తామని నేనైతే బయటకు వచ్చేసాము. షాప్ నుంచి వచ్చిన తర్వాత అసలు చెప్పాలంటే తలనొప్పి స్టార్ట్ అయింది. ఏంట్రా బాబు అసలు ఏం అర్థం కావట్లేదు అని అనిపించింది. ఎందుకంటే అసలు ఏమాత్రం మనం కట్టిన అమౌంట్కి అసలు ఏ ఐటమ్ అంటే చిన్న ఐటమ్ ఏదో వస్తుంది, పెద్ద ఐటమ్ రాదు. కాకపోతే నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేయాలంటే వాళ్ళు మన నేను తీసుకున్న అంటే హారం ఇరవై యాభై రెండు గ్రాములు కదా, దానికి పద్దెనిమిది వేలు కడితే మీకు ఎగ్జాక్ట్గా వస్తుందండి అని చెప్పారు. కనీసం పదిహేను వేలు కడితే మీరు తర్వాత తీసుకునేటప్పుడు ఒక యాభై వేలు అలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అన్నారు. అసలు ఇంపాసిబుల్, పదిహేను వేలు పద్దెనిమిది వేలు కట్టాలంటే అసలు ఇంపాసిబుల్. మేము కట్టాలనుకుంటే ఆ పదివేలు కూడా ఇప్పుడు కడుతున్నాం కాబట్టి దాన్ని ఏమైనా కంటిన్యూ చేయగలమేమో కానీ నాకు అర్థం కాలేదు. నేను యాభై రెండు గ్రాములే ఎందుకు తీసుకోవాలనుకుంటున్నానంటే అది కొంచెం పెద్ద అమౌంట్, పెద్ద వస్తువు, ఫ్యూచర్లో పిల్లల ఎడ్యుకేషన్స్కి కానీ అలాంటి వాటికి యూజ్ అవుతుందనే ఒపీనియన్తోనే నేను అది చూజ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు పిల్లల ఫీజులు ఇప్పుడే లక్షల్లో ఉన్నాయి. వీళ్ళు మంచి మంచి కాలేజెస్లో, యూనివర్సిటీస్లో ఇలాంటి వాటిల్లో జాయిన్ అవ్వాలన్నా ఏదైనా కానీ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ కదా, అలాంటి వాటికి యూజ్ అవుతుందన్న ఒపీనియన్తోనే ఈ గోల్డ్ అనేది నేను కొనాలని, వీటిలో డబ్బులు ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నాను. పెద్ద పెద్ద వాటిలో ఎలాగ ఇన్వెస్ట్ చేయలేం కాబట్టి ఇప్పుడు నాకు ఇంతకీ ఇప్పుడు డౌట్ ఏంటంటే మీలో ఎవరైనా మీకు ఇలాంటి ప్రాబ్లం వస్తే మీరు ఏ డెసిషన్ తీసుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను గోల్డ్ ఏంటంటే ఒక వస్తువు తీసుకుంటే వేసుకుంటాము, వాడుకుంటాము, కావాల్సినప్పుడు బ్యాంక్లో పెట్టే అమౌంట్ తెచ్చుకున్నాం, సమ్ ఏదో విధంగా యూజ్ చేసుకుంటాము. నేను హారమే తీసుకోవాలని అనుకుంటున్నాను కాబట్టి టూ ఇయర్స్ పెట్టినా అంటే ఇప్పుడు ఇయర్ ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. లాస్ట్ ఇయర్ ఐదు వేల నాలుగు వందలు చేంజ్ ఉంది, ఇప్పుడు ఆరు వేల మూడు వందలకి వచ్చేసింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే మనం ఈ ఆరు వేల మూడు వందలు చేంజే వాడు లాక్ చేసి ఈ ఇయర్ అంతా కూడా కంటిన్యూ చేస్తాడు. తర్వాత మనం పది పది నెలలు పదకొండు నెలలు కడతాం కాబట్టి పదకొండు నెలల తర్వాత ఆ అమౌంట్ వస్తుంది, లాస్ట్ ఇయర్ అమౌంట్, ఈ రెండు కలిపి మనం తీసుకోవచ్చు కరెక్టే. కానీ అప్పుడు కూడా మనకి అంత అమౌంట్కి హారం రాదు. ఒకవేళ ఇది అలా ఉంచి ఇంకొక థర్డ్ ఇయర్ కూడా స్టార్ట్ చేస్తే ఆ అమౌంట్కి అప్పటికి అసలు ఈ సంవత్సరం తర్వాత మరి గోల్డ్ కాస్ట్ ఇప్పుడు ఆరు వేలు ఉంది, ఒకవేళ ఏడు వేలు అవుద్దో, ఎనిమిది వేలు అవుద్దో, తొమ్మిది వేలు అవుద్దో, అసలు పదివేలు అయిపోద్దో కూడా చెప్పలేము.
అప్పుడు కూడా మళ్ళీ స్కీమ్ కంటిన్యూ చేసి ఆ మూడు సంవత్సరాల తర్వాత ఈ హారం తీసుకోవాలా, లేదంటే మధ్య మధ్యలో ఎలాగా ఇలాంటి కాయిన్స్ అవి తీసుకుంటాం కదా, ఈ కాయిన్స్ అప్పుడప్పుడు ఈ స్కీమ్ కట్టినా కానీ చాలా పొదుపు చేసి మనం ఎప్పుడైనా గ్రాము కాదా రెండు గ్రాములైనా సరే తీసుకున్నా మన సంవత్సరంలో కనీసం ఒక కాసు తీసుకున్నా ఈ డబ్బులు ఈ గోల్డ్ కాయిన్ వేసి తీసుకోవచ్చు అని అనుకుంటున్నాను నేను. నేను పదిహేను వేలు పద్దెనిమిది వేలు అయితే స్కీమ్ కట్టలేను కాబట్టి ఒకవేళ కంటిన్యూ చేస్తే టెన్ థౌజండ్ స్కీమే కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. ఇప్పటికైతే స్కీమ్ మానేసి ఏదైనా వస్తువు తీసుకోవాలనే ఒపీనియన్ అయితే నాకు లేదు. ఎందుకంటే నేను అక్కడ చూశాను, dub middle class below middle class మా మాలాగా కాకుండానే బాగా ఉన్న వాళ్ళు కూడా అమౌంట్ ఇలాగ కట్టి వడ్డానం లాంటివి తీసుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ మనం కొనేసుకోవాలి పెట్టేసుకోవాలి అని కాకుండా ఒక వస్తువుని అమర్చుకుంటున్నాం, కొంచెం టైం పడుతుందనే ఒపీనియన్తో అక్కడ ఒక ఆంటీ కలిసారు. ఆవిడ అదే చెప్పారు, ఇప్పుడు ఏమైందమ్మా ఇప్పుడే కొనేసుకోవాలని లేదు కదా, కొంచెం టైం పడుతుంది, నేను అందుకే మా పాపకు వడ్డానం తీసుకుంటున్నాను అని చెప్పారు. నాకు అది కూడా నచ్చింది. కాకపోతే నేను వన్ ఇయర్కి వన్ ఇయర్లో పదివేలు కట్టి ఇంకా గోల్డ్ అది యాడ్ చేసుకుని ఏమైనా కొనుక్కోగలుగుతానా ఏంటనేది చూడాలి. ఇంకా ఇంటికి వచ్చేసాం కానీ నాకు ఈ రకరకాల క్వశ్చన్స్, మీరు ఏమనుకుంటున్నారో మీకు ఏదైనా తెలిస్తే సజెషన్ ఇవ్వండి. నేను ఇంకా ఇంకా టాపిక్ వదిలేసి జొన్న పిట్ట అయితే చేశాను, పిల్లలకి పెట్టాను. జొన్న పిట్టే కాదు, రకరకాల పిట్లు మనం హెల్తీగా ఉండడానికి యూజ్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.